రైతులకు, రైతులకు, రైతులకు ఏవో, ఏవో, రైతులకు, రైతులకు, రైతులకు ఏవో, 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 రైతులకు, రైతులకు, రైతులకు ఏవో, ఏవో, రైతులకు, రైతులకు. ఈరోజు వాంకిడి మండలం రైతు వేదిక వద్ద ఈరోజు ఉదయం వరకు ఫర్టిలైజర్ దుకాణం వాళ్ళతోని మీటింగ్ అయ్యే వరకు రైతులందరికీ 2 యూరియా బస్తాలు రాయడం జరిగింది. కానీ వాళ్ళతో మీటింగ్ అయిన తర్వాత రైతులకు ఒక ఎకరానికి ఒక బస్తాని మాత్రం రాయడం జరుగుతుంది. ఈ ఏవో గారు వాళ్ళతో ప్రైవేట్ వ్యక్తులతో కుమ్మక్కై రైతులకు అన్యాయం చేస్తూ వారికి 2 బస్తాలు ఇవ్వాల్సింది పోయి ఒక్కొక్క బస్తా రాస్తున్నారు. దీనిపై రైతులతో కలిసి ధర్నా చేయడం జరిగింది. ఈ కమానాలో ఒక సెంటర్ ఇచ్చారు. వాంకిడికి ఇంతవరకు 4 రోడ్ల యూరియా పంపిస్తే కమానాకి మాత్రం కమానా సెంటర్ ఒక కొత్త సెంటర్ ఓపెన్ అయింది. ఆ సెంటర్ పోయినది. ఆకా సెంటర్కి, కమానా సెంటర్కి ఒక సెంటర్కి మాత్రమే 10 లోడ్ల యూరియా పంపించినా అని ఏవో గారు చెప్పడం జరిగింది. ఇంత పెద్ద మండల హెడ్ క్వార్టర్లో మాత్రం 4 లోడ్లు పంపించి వీళ్ళు కావాలని రైతుల వద్ద నుంచి రైతులకు యూరియా కొరత చేసి ఈ ప్రైవేటు వ్యక్తుల కొమ్ము కాస్తూ ఈ అధికారులపై చర్యలు తీసుకొని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.